నీ పేరేంటి నాన్న? నీ పేరు పేరు ఏం చదువుకున్నావు? మాస్టర్ దగ్గర సంగీతం నేర్చుకున్నావు కదా? నన్ను చూస్తావేంటి, మాట్లాడు. నీ పేరేంటి చెప్పవా? ఏం సార్ ఇన్నిసార్లు అడుక్కున్నా కూడా చెప్పలే, మరి సంగీతం ఏం పాడుతుంది?
మా డాన్స్ స్కూల్ ప్రత్యేకత మేడం, మాతో ఒక పర్మిషన్ తీసుకుని మళ్ళీ చె- మాట్లాడతారు మేడం.
అవునా?
అవును మేడం. దేవతి చెప్పు నాన్న, పేరు మేడం చెప్పు, ఏం నేర్చుకుంటున్నావు?
పి దేవకి అంటే పేరు.
పి దేవకి నా? మరి నేను మాట్లాడించినట్టు మాట్లాడాలి కదా నువ్వు.
సార్ అప్పుడే పర్మిషన్ లేదని.
మో ఎక్కడ వినలేదు నేను, ఫస్ట్ టైం చూసాండా. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి క్రమశిక్షణ పెడితే ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. పునాది బాగుంటే బిల్డింగ్లు ఇల్లులు బాగుంటాయి అనే దానికి ఇదే నిదర్శనం.
సరి గ మ ప ద ని స స ని ద ప మ గ స సరి గ మ ప ద ని స స ని ప మ గ రి స మ ప ద స స రి రి స ద ప మ ప మ ప ద స స రి రి స ద ప మ ప రి మ ప ద మ ప ద ప మ గ రి స రి మ ప ద మ ప ద ప మ గ రి స.
ఓ సూపర్. ఎవరు నేర్పించారు? మాస్టర్ నేర్పించారా? మాస్టర్ నేమ్ తెలుసా నీకు? చెప్పు గట్టిగా.
Suryakumar.
Suryakumar master.